Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా సో దీంట్లో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎవరెస్ట్ను అధిరోహించిన తొలి తమిళ మహిళ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్ ఒకటి రావడం జరిగిందండి. సో మనకి అంతకుముందు కూడా ఎవరెస్ట్ శిఖరాన్ని ఇరవై ఆరు సార్లు ఎక్కారు అని చెప్పేసి ఒక కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఈరోజు మనకి ఏదైతే ఎవరెస్ట్ను సో మనకి తొలిసారిగా తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఒక మహిళ అండి, తమిళనాడు రాష్ట్రం నుంచి ఈ యొక్క శిఖరాన్ని అధిరోహించిన మొట్టమొదటి మహిళ ఎవరు అని చెప్పేసి మనం ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఆమె పేరే మనకి ముత్తమిళ్ సెల్వి అని చెప్పేసి అంటామండి. సో ఆమె పేరే ముత్తమిళ్ సెల్వి అనే ఆమె తమిళనాడు రాష్ట్రాన్ని నుంచి సో ఈ యొక్క ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొట్టమొదటి మహిళగా చరిత్రలోకి ఎక్కారండి. సో అదేవిధంగా మనకి ఈ సెల్వి సంబంధించి చూసినట్లయితే మనకి Council of Scientific Industrial Research అని చెప్పేసి సో దానికి కూడా ఒక మొట్టమొదటి మహిళ అండి. ఆమె కూడా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఆమె, ఆమె పేరు కలై సెల్వి అని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకొని ఉంటారు. అంటే మనకి మహిళల్లో ప్రియారిటీ మొట్టమొదటి మహిళ కానివ్వండి, ఇలాంటి వ్యక్తుల గురించి అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీరు రెండు పాయింట్లు యాడ్ చేసుకోవాలి. తమిళనాడు నుంచి ఒకటి Council of Scientific Industrial Research మొట్టమొదటి డైరెక్టర్ జనరల్గా కలై సెల్వి అని చెప్పేసి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఆమె ఆమె వార్తల్లో ఉన్నారు. అట్ the same దీనికి సంబంధించి తమిళనాడు నుంచి ఒక మొట్టమొదటి మహిళ, ఆమె పేరు ముత్తమిళ్ సెల్వి. సో ఈమె వచ్చేసరికి ఏదైతే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి తమిళనాడుకి చెందిన మొట్టమొదటి మహిళ. సో అంతకుముందు మనము ప్రీవియస్ వీడియోస్లో అండి, సో ఈ యొక్క ఎవరెస్ట్ శిఖరాన్ని ఇది చైనాకి నేపాల్కి బోర్డర్గా ఉంటుందని, సో ఈ యొక్క శిఖరాన్ని ఇరవై ఆరు సార్లు ఇప్పటి వరకు అండి, సో ఇరవై ఆరవసారి మన రీసెంట్గా ఇరవై ఆరవసారి అండి, సో మనకి ఇరవై ఆరవసారి పసంగ్ దావా అనే వ్యక్తి ఒక గైడ్ అండి. సో ఒక మనము షేర్పా గైడ్ లాగా పనిచేస్తూ ఉంటారు. ఇతను ఇరవై ఆరవసారి అధిరోహించాడు అని చెప్పేసి మనం కరెంట్ ఈవెంట్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా నోట్స్ తయారు చేసుకున్నారండి. సో మనకి మే మంత్లో మే పదిహేను పదహారు ఆ టైంలో న్యూస్లోకి వచ్చిందండి ఇది. సో మనకి పసంగ్ దవా, సో ఈ పసంగ్ దవా అనే వ్యక్తి కమీ రీటా, సో మనకి కమీ రీటా అనే వ్యక్తి అనే ఒక గైడ్ అండి. సో ఒక వ్యక్తి ఇతని పేరుతో ఉన్న రికార్డును సమం చేశారు. అంటే అంతకుముందు కమీ రీటా అనే వ్యక్తి ఒక గైడ్ ఇతను, సో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎలా ఎక్కాలి ఏంటని చెప్పేసి సో ఒక షేర్పా ఒక గైడ్ లాగా ఉంటూ ఉంటారు. ఇతను ఇరవై ఆరో సార్లు ఇరవై ఆరు సార్లు అధిరోహించాడండి ఎవరెస్ట్ శిఖరాన్ని. ఇదే రికార్డ్ని రీసెంట్గా మనకి పసంగ దవా అని చెప్పేసి నేపాల్ దేశానికి చెందిన వ్యక్తి అండి, ఇతను దాన్ని బ్రేక్ చేశాడనమాట, ఈక్వల్ చేశారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. సో దానికి సంబంధించి మనకి నేపాల్కి మనకి చైనాకు బోర్డర్గా ఉంటుంది. ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్లు దీని ఎత్తు అని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ పాయింట్ ఒకటి. సో తమిళనాడుకు చెందిన ఒక లేడీ ముత్తుమిళ్ సెల్వి ఒకటి. ఈ లింక్, ఈ రెండు లింక్ చేసుకొని చదువుకోవాలి. At the same time Tamil Nadu అని చెప్పేసి వచ్చింది కాబట్టి కలై సెల్వి అని చెప్పేసి చెబుతామండి. సో మనకి కలై సెల్వి అని చెప్పేసి సో ఒక ఆమె కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి హెడ్గా వచ్చారు. ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి, సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నాటో ప్లస్లో భారత్ను చేర్చుకోవాలి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. నాటో వేరు, నాటో ప్లస్ వేరు, గుర్తుంచుకోండి. మీ అందరికీ తెలిసిందే నాటో అంటే అదొక సైనిక కూటమి అని. సో నైన్టీన్ ఫార్టీ నైన్ ఫిబ్రవరిలో దాన్ని, సో ఏప్రిల్లో నైన్టీన్ ఫార్టీ నైన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్లో నాటోని స్థాపించారని. సో దాని హెడ్ క్వార్టర్ బెల్జియం బ్రసెల్స్ అని. సో ఇటీవల కాలంలో రీసెంట్గా ముప్పై ఒకటవ దేశంగా ఫిన్లాండ్ దేశం జాయిన్ అయింది నాటోలో అని. నాటోలో మొన్నటిదాకా ముప్పై కంట్రీసే ఉండేవి, అధికారికంగా ఫిన్లాండ్ ముప్పై ఒకటవ కంట్రీగా జాయిన్ అయింది. స్వీడన్ ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా నాటో సంబంధించి జీన్స్ మనకి ఏదైతే సెక్రటరీ జనరల్ ఉంటారో సో అతను వచ్చేసరికి జీన్స్ స్టోల్టెన్బర్గ్ అని, ఇతను నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసరికి నాటో ప్లస్ అనే ఒక కూటమి వచ్చిందండి. ఈ నాటో కూటమి ప్లస్లో మొత్తం ఐదు దేశాలు ఉంటాయన్నమాట. సో వీటికి సంబంధించి ఆ ఇండియా జాయిన్ అయితే దాన్ని ఆరో దేశంగా కన్సిడర్ చేస్తాము అని చెప్పేసి అమెరికా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇదేంటో చూద్దాం, కరెంట్ ఈవెంట్లోకి వచ్చింది. రానున్న ఎగ్జామ్లో దీనికి సంబంధించి నాటో ప్లస్ అంటే ఏంటి, లేదా నాటో ప్లస్లో ఉన్నటువంటి దేశాలు ఎన్ని ఉన్నాయి, ఉన్న దేశం ఏంటి, లేని దేశం ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో ఇక్కడ మనకి నాటో నాటో ప్లస్ అని చెప్పేసి అంటామండి, లేదా ఇట్లా కూడా మనం ఇండికేట్ చేయొచ్చు అనమాట. ఈ నాటో ప్లస్లో అంటే మనము North Atlantic Treaty Organization plus అంటాం. అంటే నాటో కూటమిని సమర్థించేటువంటి దేశాలు, అంటే నాటో కూటమికి ఫ్రెండ్షిప్గా ఉన్నటువంటి దేశాలనే నాటో ప్లస్ దేశాలు అని చెప్పేసి అంటాము. సో దీంట్లో ఇండియా అంటే మనకి నరేంద్ర మోదీ గారు నెక్స్ట్ మంత్ అమెరికా పర్యటన ఉందండి. సో ఈ పర్యటనలో భాగంగా ఇండియాకి ఒక ప్రపోజల్, ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఏమని, మీరు నాటో ప్లస్లో జాయిన్ అవుతారా అని చెప్పేసి అమెరికాలో ఒక చట్టం, అంటే అమెరికాలో ఒక చట్టం, ఒక కమిటీ ఉంటుందండి. ఆ కమిటీ వాళ్ళు ప్రతిపాదన తీసుకొచ్చారు. అందువల్ల న్యూస్లో రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికా కాంగ్రెస్ సెలెక్ట్ కమిటీ ప్రతిపాదించిందండి. సో ఇది ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మనకి డెమోక్రటిక్ పార్టీ అంటే జో బైడెన్ గారి పార్టీ ఉందండి. సో అంతకుముందు రిపబ్లికన్ పార్టీ వాళ్ళు ఈ యొక్క అమెరికా కాంగ్రెస్ సెలెక్ట్ కమిటీ అని చెప్పేసి ఆ కమిటీని ఒక ఈ కమిటీ ప్రతిపాదించిందండి. సో మనకి నాటో ప్లస్లో ఇండియా ఉండాలని చెప్పేసి. దీనినే చైనా కమిటీ అని కూడా అంటారండి. అంటే చైనాని పసిఫిక్ ఓషన్కి సంబంధించి అక్కడ బిజినెస్లో ఆ చ పసిఫిక్ ఓషన్ యొక్క వ్యాపారము దాని యొక్క ఏదైతే దాని యొక్క డామినేషన్ని తగ్గించాలని, అదేవిధంగా తైవాన్తో యుద్ధానికి దిగాలని చెప్పేసి చైనా భావిస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో చైనాని కట్టడి చేయడం కోసం ఈ యొక్క నాటో ప్లస్లో ఇండియాని కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి అమెరికా ప్రతిపాదిస్తూ ఉంది. సో దాంట్లో భాగంగా మనం చూస్తే సో మనకి Australia, New Zealand, Japan, Israel, దక్షిణ కొరియాలు నాటో మిత్ర దేశాలుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. సో వీటిని నాటో ప్లస్ ఫైవ్గా వ్యవహరిస్తారు, నాటో ప్లస్ ఫైవ్గా వ్యవహరిస్తారు. భారత్ కూడా కలిస్తే అది నాటో ప్లస్ సిక్స్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ మొత్తం నాటో ప్లస్ మొత్తం ఐదు దేశాలు ఉంటాయని, ఈ ఐదు దేశాల్లో మనకి Australia, New Zealand, Japan, Israel, దక్షిణ కొరియాలు సో మనకి నాటో మిత్ర దేశాలుగా ఉన్నాయండి. అంటే నాటోని సో వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు మిత్ర దేశాలు. ఆ నాటోకు మిత్ర దేశాలనే మనము నాటో ప్లస్ కంట్రీస్ అంటాం. ఐదు ఉన్నాయి. సో ఇండియా కూడా జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి ప్రపోజల్ వచ్చింది, అది ఒకటి గుర్తుంచుకోండి. సో ఇంకా ఎటువంటి స్టాండ్ తీసుకోలేదండి ఇండియా, ఇంకా జాయిన్ అవ్వాలా వద్దా అని. సో ఇక్కడ మనకు పాయింట్ ఏంటంటే సో అసలు నాటో ప్లస్ అంటే ఏంటి అంటే ఏదైతే మనకి నాటో మిత్ర దేశాలుగా ఈ యొక్క నాటో ప్లస్ని వ్యవహరిస్తుంటారు. మొత్తం ఐదు దేశాలు అంటే ఆ ఐదు దేశాల పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నేపాల్ నుంచి భారత్కు విద్యుత్ ఎగుమతి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో మన పొరుగునే ఉన్నటువంటి నేపాల్ దేశం ఏదైతే ఉంటుందో ఈ నేపాల్ దేశంలో అక్కడ ప్రజెంట్ పవర్ ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. జలాశయాలన్నీ బాగా వాటర్తో ఉన్నాయి. సో అక్కడ ఏదైతే పవర్ కరెంటును ఉత్పత్తి చేసి ఆ మిగులు ఉత్పత్తిని మన భారతదేశానికి ఎగుమతి చేస్తుంది నేపాల్. మనల్ని ఎగ్జామ్లో అడగొచ్చండి, ఇటీవల కాలంలో ఏ దేశము భారతదేశానికి తన మిగులు కరెంటును అమ్మింది అని చెప్పేసి, that is Nepal. ఎంత అమ్మింది అని కూడా ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి సిక్స్ హండ్రెడ్ మెగావాట్స్ మిగులు కరెంటును భారత్కి సో విక్రయిస్తుంది అని చెప్పేసి అంటున్నారండి. సో ఆల్రెడీ ఆ ప్రపోజల్ ఉందండి, నైంటీ నైన్ పర్సెంట్ అగ్రిమెంట్ కూడా అయిపోయిందండి. సో మనకి సిక్స్ హండ్రెడ్ మెగావాట్ల మిగులు కరెంట్ని భారత్కు విక్రయిస్తుంది. అంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ అండి, సో మనకి లాస్ట్ ఇయర్ జూన్ నవంబర్ మధ్య కాలంలో భారత్కు పన్నెండు వందల కోట్ల విలువైనటువంటి పవర్ని సో మనకి నేపాల్ అనేది అందించడం జరిగిందండి. నేపాల్ అందించడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి. సో మనకి నవంబర్ సో మనకి June and November twenty twenty టూలో సో మనకి పన్నెండు వందల కోట్లను అంత విలువ చేసే పవర్ను మనకి పంపించిందండి సో మనకి నేపాల్. సో ఇప్పుడు వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ సో మెగావాట్ల విద్యుత్తును నేపాల్ నుంచి మనం కొనుగోలు పోతున్న కొనుగోలు చేయబోతున్నామని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఈ పాయింట్ చదివేటప్పుడే నేపాల్తో రీసెంట్గా మనకి నేపాల్కి మధ్య కొన్ని వివాదాస్పదమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయండి. ఆ ప్రాంతాలు లిపులా లేక్ కానివ్వండి, కాలాపాని కానివ్వండి, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఇటీవల కాలంలో లింపియాధుర కానివ్వండి, లింపియాధుర, లిపులా లేక్, అదేవిధంగా కాలాపాని, ఈ యొక్క ప్రాంతాలు అనేవి నేపాల్ వాళ్ళు వాళ్ళ మ్యాప్లో చూయించుకున్నారండి, ఇవి మా నేపాల్కి సంబంధించినవి అని చెప్పేసి. దాని మీద ఇండియా అభ్యంతరం పెట్టింది. సో అందువల్ల ఈ యొక్క లిపియా లేక్ కానివ్వండి, లింపియాధుర కానివ్వండి, కాలాపాని కానివ్వండి, వీటి పేర్లు ఇచ్చి ఇవి ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పదంగా ఉన్నటువంటి ప్రాంతాలు అని చెప్పేసి అని అడగొచ్చు. లేదా నేపాల్కి భారత్కి సరిహద్దు పంచుకోని రాష్ట్రాలు లేదా పంచుకునే రాష్ట్రాలు ఎంత అని అడగొచ్చు. లేదా నేపాల్కి మనకి మధ్య ఆ యొక్క బోర్డర్ ఎంత పొడవు, ఎంత మనకి బోర్డర్ పంచుకుంటుంది మనకి నేపాల్కి అని చెప్పేసి అడగొచ్చు. ఇలాంటివి కూడా ఒకసారి చూద్దాం. ఇది అయిపోయిందండి. ఇది కరెంట్ ఈవెంట్ ఎందుకు నుంచి ఉందంటే మనం పవర్ను కొంటున్నాం. సో సిక్స్ హండ్రెడ్ మెగావాట్స్ యొక్క మిగులు విద్యుత్తును కొంటున్నాం. సో ఇది అయిపోయింది. సో ఇప్పుడు కొంత ఇటీవల కాలంలో జరిగిన సంఘటనలు మనం చూసినట్లయితే, సో మనకి ఇటీవల కాలంలో ఇండియా నేపాల్కి మధ్య బోర్డర్ వచ్చేసరికి పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్లు మనకి మనకి నేపాల్కి మధ్య బోర్డర్ ఉందండి. సో మనకి బోర్డర్ పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్లు. అట్ the same time మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఉత్తరాఖండ్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, బీహార్ కానివ్వండి, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, సిక్కిం కానివ్వండి, ఇవి కూడా ఈ ఐదు కూడా సో మనకి నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాలు. సో చాలా ఎగ్జామ్లో కూడా అడిగారు. మనం జాగ్రఫీ పాయింట్ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవచ్చు అండి. So Uttarakhand, Uttar Pradesh, Bihar, West Bengal and Sikkim ఇవి నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాలు. సో మొత్తం సరిహద్దు ఎంత అంటే పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్లు. ఇది మనం జాగ్రఫికల్గా మనం చదువుకుంటాం, ఫిజికల్ జాగ్రఫికల్గా. సో ఇప్పుడు ఇది చూడండి, కాలాపాని కానివ్వండి, లింపియాధుర కానివ్వండి, లిపు లేక్ కానివ్వండి, ఈ మూడు కూడా వివాదాస్పదమైనటువంటి ప్రాంతాలు మనకి నేపాల్ మధ్య ఉన్నాయి. ఇటీవల కాలంలో ఈ మూడు ప్రాంతాలని నేపాల్ వాళ్ళ మ్యాప్లో పెట్టారండి. సో ఇవి మావి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. దీని మీద ఇండియా అభ్యంతరం చేసింది. సో అందువల్ల వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ పాయింట్ చదువుకున్నప్పుడే మనకి డోక్లామ్ ఇష్యూ ఒకటి ఉందండి. సో మనకి డోక్లామ్ ఇష్యూ మనకి భూటాన్కి చైనాకి మధ్యలో ఉంటుంది ఇది ఒక డోక్లామ్. ఈ డోక్లామ్నే చికెన్ నెక్ కారిడార్ అని కూడా అంటారు. ఇది కూడా వివాదాస్పదంగా ఉంది. ఏ దేశాలకు సంబంధించిందంటే ఇండియా, చైనా, నేపాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సారీ, మనకి భూటాన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే భూటాను ఎక్కువ ప్రాంతం ఉంటుందండి. ఆ యొక్క డోక్లామ్ అనే ప్రాంతం భూటాన్లో ఎక్కువగా ఉంటుంది. ఆ భూటాన్ దగ్గర చైనా వాళ్ళు ఒక రోడ్డు వేస్తున్నారండి. ఆ రోడ్డు వేయకూడదు అని చెప్పేసి ఇండియా అభ్యంతరం పెడతా ఉంది. దాంట్లో భాగంగానే మనకి భూటాన్ రాజు వాంగ్చుక్ మన భారత పర్యటన చేశారు దాని మీద. రైట్, అవి కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. నెక్స్ట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇక మనం ఇది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసినట్లయితే రీసెంట్గా మనకి నేపాల్ ప్రెసిడెంట్ సో రామచంద్ర పౌడెల్ అనే వ్యక్తి కొత్తగా రావడం జరిగిందండి నేపాల్ ప్రెసిడెంట్గా. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
క్రెడిట్ కార్డుతో యూపీఐ చెల్లింపులు అని చెప్పేసి యూపీఐ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మనము ఏదైతే యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. సో మనకి యూపీఐ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అంటే so unified unified payments payments interface unified payments interface అని చెప్పేసి అంటాము. సో ఈ యూపీఐ ద్వారా సో మనము క్రెడిట్ కార్డుతో Google Pay, so PhonePe, so వీటితో ఎన్పిసిఐ వాళ్ళతో అంటే నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారు అంటున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఎవరికైనా అమౌంట్ సెండ్ చేయాలి అంటే మన బ్యాంక్ లింక్ లింక్ అకౌంట్ అయ్యి ఉండాలండి. మనకి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, ఆ అకౌంట్ మనకి లింక్ చేసుకుంటాం. కానీ అంతకుముందు క్రెడిట్ కార్డ్స్ నండి, సో క్రెడిట్ కార్డ్ని లింక్ చేసుకోవడానికి లేదు. జనరల్గా మనం క్రెడిట్ కార్డ్ ఎందుకు యూజ్ చేస్తామండి? ఆన్లైన్లో మనకి స్వైపింగ్ చేయటం కానివ్వండి, లేదా లోన్ రీపేమెంట్ చేయటం కానీ ఇలాంటివి చేస్తాం. ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఉండదండి త్రూ you UPI ద్వారా. యూపీఐ ద్వారా మామూలుగా అయితే బ్యాంక్ అకౌంట్ టు అకౌంట్ చేసుకోవచ్చు అండి. బట్ యూపీఐ ద్వారా సెండ్ చేయాలంటే మన బ్యాంక్ అకౌంట్ నుంచి లింక్ అయ్యి ఉన్న ఉన్నటువంటి అవకాశం మాత్రమే ఉండేది ప్రీవియస్. బట్ ఇప్పుడు మన క్రెడిట్ కార్డుని కూడా యూపీఐకి లింక్ చేసుకోవచ్చు అని చెప్పేసి National Payments Corporation of India వాళ్ళు గూగుల్ పేకి, ఫోన్పేకి పర్మిషన్ ఇచ్చారు. సో అది రెండు లక్షల విలువైనటువంటి క్రెడిట్ కార్డు లోపలకు మాత్రమే. సో అలాంటి క్రెడిట్ కార్డు మాత్రమే లింక్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా క్రెడిట్ కార్డు లిమిట్ అనేది పది లక్షలు అనుకుందామండి, లేదా ఐదు లక్షలు అనుకుందాం, అలాంటివి కాదండి, కనీసం రెండు లక్షల లోపు వాల్యూ ఉన్నటువంటి వాటిని లింక్ చేసుకోవచ్చు అన్నారు. సో ఆ క్రెడిట్ కార్డు మన యూపీఐ ద్వారా లింక్ చేసుకొని మనం మనీ సెండ్ చేసుకోవచ్చు, అలా పర్మిషన్ ఇచ్చారు. గుర్తుంచుకోండి, టూ ల్యాక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. టూ ల్యాక్స్ ఉండాలండి, టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అన్న క్రెడిట్ కార్డ్ని మనము లింక్ చేసుకోవచ్చు యూపీఐ ద్వారా. సో మనకి యూపీఐని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే National Payments Corporation of India అని చెప్పేసి అంటాం. యూపీఐ సేవలు మన భారతదేశంలో రెండు వేల పదహారు నుంచి అమల్లోనికి వచ్చినాయని చెప్పేసి గుర్తుంచుకోండి. యూపీఐని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే National Payments Corporation of India. ఈ National Payments Corporation of India regulate చేసేది ఎవరు అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి హెడ్గా దిలీప్ ఆస్బే అనే వ్యక్తి ప్రజెంట్ ఎండి అండ్ సీఈఓగా ఉన్నారండి. సో మనకి దిలీప్ దిలీప్ ఆస్బే అనే వ్యక్తి ప్రజెంట్ మనకి నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఎండి అండ్ సీఈఓగా ఉన్నారు. అదేవిధంగా మన భారతదేశంలో యూపీఐతో పర్ డే ఒక లక్ష రూపాయలు మాత్రమే, వన్ ల్యాక్ మాత్రమే మనము సెండ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. After within twenty four hours తర్వాత మిగతా వన్ ల్యాక్ మనం సెండ్ చేసుకోవచ్చు, సెండ్ చేసుకోవచ్చు. అంటే యూపీఐ ద్వారా మనం ఎవరికైనా సెండ్ చేయాలంటే లక్ష రూపాయలు మాత్రమే అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ పాయింట్ చదువుతున్నప్పుడే ఇటీవల కాలంలో మనము పేనౌ, సో మనకి పేనౌ అని చెప్పేసి సింగపూర్ కంట్రీకి సంబంధించింది. ఈ పేనౌతో యూపీఐ వాళ్ళు టైఅప్ అయ్యారు సో అని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్లో చదువుకున్నాం. అది కూడా ఇక్కడ లింక్ చేసుకొని మీరు చదువుకోవాలి. సింగపూర్, సో సింగపూర్ మనకి యూపీఐ ఎలానో సింగపూర్ వాడికి పేనౌ అలా. సో ఇప్పుడు మనకి యూపీఐ ఈ పేనౌ రెండు టైఅప్ అయ్యాయి టైఅప్ అయ్యాయి ఒక రోజులో గరిష్టంగా దగ్గర దగ్గరగా సో మనకి అంటే ఆ థౌజండ్ సింగపూర్ డాలర్స్ అంటే మనకి దగ్గర దగ్గర సిక్స్టీ థౌజండ్ వరకు కూడా మన అమౌంట్ని సెండ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇటీవల కాలంలో సింగపూర్ వాళ్ళు మనం యూపీఐ సేవలతో టైఅప్ అయ్యామనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. నరేంద్ర మోదీ గారు, ఆ లూంగ్ సేన్, సో సింగపూర్ పిఎం వీళ్ళిద్దరూ వర్చువల్గా ప్రారంభించారు, వర్చువల్ ఫార్మేట్లో ప్రారంభించారని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. ఆ పాయింట్ కూడా ఇక్కడ మీరు లింక్ చేసుకొని చదువుకోవాలండి యూపీఐ అనగానే. ఇటీవల కాలంలో మన భారతదేశం నుంచి ఫోన్పే ఎక్కువగా యూపీఐ లావాదేవీలు జరిగినాయని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సంపన్న దేశాలలోనే బానిసత్వం అధికం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ప్రపంచంలో అధిక బానిసత్వంలో మొగ్గుతున్న ఐదు కోట్ల మందిలో సగానికి పైగా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలలోనే ఉన్నారటండి. సో అందువల్ల ఈ యొక్క అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ వాక్ ఫ్రీ ఫౌండేషన్ అనే వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. ఈ నివేదికలో దగ్గర దగ్గర నూట అరవై దేశాలలో బలవంతపు చాకిరీ వివాహాల్లో అత్యధికంగా మన ఇండియాలోనే ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో మనకి దగ్గర దగ్గరగా వన్ పాయింట్ వన్ కోట్లు అంటే అంతమంది ఉన్నారు. నెక్స్ట్ చైనాలో యాభై ఎనిమిది లక్షలు, రష్యా పంతొమ్మిది లక్షలు తొలి మూడు స్థానాల్లో ఉన్నాయని చెప్పేసి ఈ నివేదిక తేటతెల్లం చేసింది. అంటే ఏదైతే సంపన్న అంటే బానిసత్వం ఎక్కువగా అంటే వెట్టి చాకిరి కానివ్వండి, బలవంతపు వివాహాల్లో కానివ్వండి, ఇలా చూసినట్లయితే సో మనకి అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ వాక్ ఫ్రీ ఫౌండేషన్ వాళ్ళ నివేదిక ప్రకారం ఇండియా మొదటి స్థానంలోను, చైనా రెండవ స్థానంలోను, రష్యా మూడవ స్థానంలోను ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. స్ట్రైట్గా మనకి మొదటి మూడు దేశాలు ఏంటి అని కూడా అడుగుతారు. కొంచెం కష్టంగా అడగాలంటే ఎన్ని కోట్ల మందిని కూడా అడుగుతారు. వన్ పాయింట్ వన్ కోట్లు, యాభై ఎనిమిది లక్షలు, పంతొమ్మిది లక్షలు రష్యా వాళ్ళు ఎట్లా వరుసగా ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Suman Sharma nineteen nineteen batch sworn as the U P S C member. So ఇక్కడ మనం చూసినట్లయితే ఏమేనండి, సో మనకి సుమన్ శర్మ గారు so U P S C Union Public Service Commission మెంబర్గా ఈమెని ఎలక్ట్ చేయడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని చెప్పేసి మన భారతదేశంలో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తూ ఉంటాయి. సో ఈరోజే సివిల్ సర్వీస్ ఎగ్జామ్ కూడా అయిపోయిందండి. సో మనకి ఈరోజే కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి యూపీఎస్సికి సంబంధించి గత వీక్లో మనము యూపీఎస్సి చైర్మన్గా మనోజ్ సోని అనే వ్యక్తి వచ్చారు అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. సో జనరల్గా యూపీఎస్సి అంటే ఒక చైర్మన్ టెన్ మెంబర్స్ ఉంటారండి. సో దాన్ని కలిపే మనం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటాము. సో దీనికి సంబంధించి ఒక మెంబర్ వచ్చారు, పది మెంబర్స్ అంటే టెన్ మెంబర్స్ ఉంటారని చెప్పాం. ఆ టెన్ మెంబర్స్లో ఒక ఆమె మనకి సుమన్ శర్మ గారు రావడం జరిగిందండి. సుమన్ శర్మ గారు, ఈమె సుమన్ శర్మ గారు. ఇతను వచ్చేసరికి యూపీఎస్సీ చైర్మన్. సో మనకి మనోజ్ సోనీ గారు. సో మీ ఎలక్ట్ చేయడం జరిగింది. మనకి ఎగ్జామ్లో ఇటీవల కాలంలో యూపీఎస్సీ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా వచ్చిన వ్యక్తి ఎవరని అడిగితే మనము ఈ యొక్క సుమన్ శర్మ గురించి చెప్పుకోవచ్చు. అదేవిధంగా చైర్మన్ అడిగితే మనోజ్ సోనీ గారు. సో దీని కొంచెం బ్యాక్గ్రౌండ్ చూద్దామండి. అసలు యూపీఎస్సీ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ, ఇది ఏ బాడీ అంటే రాజ్యాంగబద్ధ సంస్థ లేకపోతే చట్టబద్ధ సంస్థ, అడ్వైజరీ బాడీనా అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క పదవీ కాలం ఎంతో ఇక్కడ మనం చూద్దాం బ్యాక్గ్రౌండ్. సో ప్రజెంట్ మనకి యూపీఎస్సీకి సంబంధించి చైర్మన్ మనోజ్ సోనీ గారు. సో మీకు ఈ పిక్లో చూస్తున్నారు, ఇతనే మనోజ్ సోనీ గారు. సో అదేవిధంగా దీన్ని నైన్టీన్ ట్వంటీ సిక్స్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. నైన్టీన్ ట్వంటీ సిక్స్ అక్టోబర్ ఒకటిన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత దీని యొక్క ప్రధాన కేంద్రాలయము ఢిల్లీలో ఉందండి. It is a constitutional body, గుర్తుంచుకోండి, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ అండి. సో మనకి ఆర్టికల్ మూడు వందల పదిహేను నుంచి మూడు వందల ఇరవై మూడు అనేది ఈ యొక్క యూపీఎస్సీ గురించి తెలియజేస్తుందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అట్ the same time దీంట్లో ఎవరైతే చైర్మన్ కానీ మెంబర్స్ కానీ వాళ్ళ యొక్క పదవీ కాలం ఎంత అంటే six years or sixty five years, whichever is earlier, ఏది ముందైతే అది. అంటే వాళ్ళ యొక్క పదవీ కాలం ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లో అడిగినవేనండి. సో ఈ పాయింట్స్ కూడా మనం స్టాటిక్ పార్ట్ని కవర్ చేస్తూ కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకొని చదువుకోవాలి. It is a constitutional body, రాజ్యాంగబద్ధ సంస్థ. మన భారతదేశంలో ఐఏఎస్ ఐపీఎస్ని ప్రొవైడ్ చేసేది అంటే ఎగ్జామ్ పెట్టి ప్రొవైడ్ చేసేది యూపీఎస్సీఏ. మన స్టేట్లో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించి చైర్మన్ కానివ్వండి, సభ్యులను కానివ్వండి నియమించేది ఎవరు అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బంగ్లాదేశ్కు ఇరవై బ్రాడ్ గేజ్ లోకోమోటివ్లు అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనము మన ఇండియా మనము ఇరవై లోకో సో మనకి లోకోమోటివ్లను అంటే ఈ యొక్క బ్రాడ్ గేజ్తో నడిచేటువంటి, అంటే బ్రాడ్ గేజ్ అంటే ఈ యొక్క పట్టాల మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ అండి, ఇలాంటి ట్రైన్స్ని మనం ఒక ఇరవైని తయారు చేసి బంగ్లాదేశ్ వాళ్ళకి ఇస్తున్నాము. సో ఇక్కడ మనం ఎందుకంటే భారత్ బంగ్లాదేశ్ల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు భారత్ రైల్వే శాఖ సో మనకి railway ministry twenty broad gauge లోకోమోటివ్లను so మనకి బంగ్లాదేశ్కు అందించింది అని చెప్పేసి మనకి రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు వీటిని వర్చువల్గా జెండా ఊపి ప్రారంభించారని చెప్పేసి వచ్చింది. స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఇటీవల కాలంలో భారతదేశము ఇరవై లోకోమోటివ్లను అంటే ఇలాంటి ఒక రైలును తయారు చేసి ఏ దేశానికి అప్పగించాము అని చెప్పేసి అని అడగొచ్చు, that is Bangladesh. లేదా ఇటీవల కాలంలో ఇండియా బంగ్లాదేశ్కి ఎన్ని లోకోమోటివ్ రైళ్లను అందించింది అని అడగొచ్చు. ఇరవైయా, ఇరవై ఐదా, ముప్పై అని ఆప్షన్లో అడగొచ్చు. దో that is ఇరవై అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. దీనితో పాటుగా ఈ current affairs చదువుతున్న ఈ current affairs మీరు ఎప్పుడైతే చదువుతున్నారో దీంతో పాటుగా ఇంకో కరెంట్ ఈవెంట్స్ కూడా మీరు ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలండి. ఇటీవల కాలంలో మనకి బంగ్లాదేశ్కి ఫ్రెండ్షిప్ పైప్ లైన్ అని చెప్పేసి సో దగ్గర దగ్గరగా మూడు వందల డెబ్బై ఏడు కోట్లతో అండి. సో మూడు వందల డెబ్బై ఏడు కోట్లతో దాన్ని మనము ఒక పైప్ లైన్ అండి. సో అంతకుముందు డీజిల్ని మనము బంగ్లాదేశ్కి రోడ్డు మార్గం ద్వారా తీసుకెళ్లేవాళ్ళం, దాంతో ఖర్చు ఎక్కువ అవుతూ ఉంది, లేట్ అవుతూ ఉంది. అట్లా కాదండి, ఇటీవల కాలంలో India Bangladesh friendship pipe line అని చెప్పేసి ఒక పైప్ లైన్ వేసామండి. సో ఆ పైప్ లైన్ యొక్క పొడవు ఎంత అని చెప్పేసి ఎగ్జామ్లో అడగచ్చు. దగ్గర దగ్గరగా నూట ముప్పై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన ఒక పైప్ లైన్ వేసాం. ఆ నూట ముప్పై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన పైప్ లైన్లో మన భారతదేశంలో ఐదు కిలోమీటర్లు, మిగతా రిమైనింగ్ ఉన్నటువంటివి బంగ్లాదేశ్ ఉన్నటువంటి అక్కడ ఆ ప్రాంతంలో కవర్ అవుతూ ఉంటాయి. సో వీటిని మనమే సో ఏదైతే బంగ్లాదేశ్ ఇండియా ఫ్రెండ్షిప్ భాగంలో మనమే బిల్డ్ చేసామండి ఆ పైప్ లైన్ని. సో ఈ పాయింట్ కూడా ఇక్కడ మీరు లింక్ చేసుకొని చదువుకోవాలండి. రానున్న పోటీ పరీక్షలో బంగ్లాదేశ్కి సంబంధించి ఈ ఫ్రెండ్షిప్ లైన్ గురించి కానివ్వండి, లేదా ఈ ట్వంటీ లోకోమోటివ్ ట్రైన్స్ గురించి కానీ అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో అది కూడా ఇక్కడ మీరు అంతకుముందు నోట్స్ తయారు చేసుకున్నారండి, ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. అంటే ఇది జనరల్గా మార్చి ఆ టైంలో ఈ అగ్రిమెంట్ కుదిరిందండి, రెండు వేల ఇరవై మూడులోనే మార్చిలోనే కుదిరిందండి. సో ఇక్కడ మనం చూస్తే India Bangladesh friendship pipe line అని చెప్పేసి నూట ముప్పై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు. సో దీంట్లో మనకి నూట ఇరవై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు బంగ్లాదేశ్లోనే ఉంటుందండి. సో బంగ్లాదేశ్లో కూడా ఏదే మనము ప్రభాతీపూర్ అని చెప్పేసి ఒక ఏరియా ఉంటుంది, అక్కడ దాకా ఉంటుంది. సో మనకి ఐదు కిలోమీటర్లు వచ్చేసరికి ఇండియా వెస్ట్ బెంగాల్ సిలిగురిలో ఉంటుందండి. సో అక్కడి నుంచి ఈ పైప్ లైన్ ఇక్కడికి స్టార్ట్ అవుతుంది. సో మొత్తం మూడు వందల డెబ్బై ఏడు కోట్లు ఈ యొక్క ప్రాజెక్ట్కి, ఈ యొక్క పైప్ లైన్ ఖర్చు అయిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈ ఇలాంటివి ఎక్కువగా ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా మనం ఎగ్జామ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఈ పాయింట్ని ప్లస్ ఈ పాయింట్ని లింక్ చేసుకొని చదువుకోండి. సో ఖచ్చితంగా మనం ఈ రెండింటి నుంచి ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఇంటర్నేషనల్ రిలేషన్స్లో పాయింట్ ఆఫ్ వ్యూలో మనం దీన్ని మనము చదువుకోవాలి. అంతకుముందు కూడా భారతదేశానికి బంగ్లాదేశ్కి కుషియారా రివర్ మీద కొంత అగ్రిమెంట్ జరిగిందండి. సో కొంత డిస్ప్యూట్స్ ఉన్నాయి అక్కడ కుషియారా రివర్. అందువల్ల మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా ఈ యొక్క భారత్ బంగ్లాదేశ్కి మధ్య జరిగిన ఒప్పందాలలో క్రింద ఏ నది మీద వీళ్ళకి వివాదాస్పదంగా ఉంది అని చెప్పేసి ప్రిలిమ్స్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ మీరు లింక్ చేసుకొని చదువుకోండి బంగ్లాదేశ్కి సంబంధించి. బంగ్లాదేశ్ పీఎం ప్రజెంట్ ఎవరున్నారంటే షేక్ హసీనా గారు ఉండడం జరిగింది బంగ్లాదేశ్కి సంబంధించి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే N T C A, so National Tiger Conservation Authority constitutes a new committee to oversee the cheetah project. So మీ అందరికీ తెలిసిందండి, ఇటీవల కాలంలో చీతా మరణాలు జరుగుతూ ఉన్నాయండి. నమీబియా నుంచి తీసుకొచ్చినటువంటి ఏదైతే సాషా ఉందో ఆ సాషా చనిపోవడం జరిగింది. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకొచ్చినటువంటి ఏదైతే మనకి ఉదయ్ కానివ్వండి, దక్ష కానివ్వండి అనే ఒక చీతాలు చనిపోయినాయి. అదేవిధంగా సియాయా అనే ఒక ఆడ చీతా అండి నమీబియా నుంచి తీసుకొచ్చాం, దానికి ఒక ఫోర్ కబ్స్ పిల్లలు పుట్టాయి. సో దాంట్లో మూడు పిల్లలు చనిపోయినాయండి. సో ఇప్పుడు ఒక పిల్ల మాత్రమే ఉంది. సో ఇలా ఫ్యూచర్లో కూడా ఈ చీతాలు చనిపోవడానికి ఆస్కారం ఉంది అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో దాని మీద ఈ యొక్క చీతా ప్రాజెక్ట్ని జాగ్రత్తగా చూసుకోవాలి, టైగర్స్ మరణాలను తగ్గించాలి. సో దీని మీద చాలా ఏంటి ఎందుకు చనిపోతున్నాయని చెప్పేసి ఆ కమిటీ వేయటం జరిగిందండి. లెవెన్ మెంబర్ కమిటీ వేయటం జరిగిందండి. సో మనకి లెవెన్ మెంబర్స్ కమిటీ మెంబర్స్ అనేది కమిటీ వేయటం జరిగింది. ఆ కమిటీ హెడ్గా ఎవరున్నారంటే సో మనకి global tiger forum secretary general. So మనకి గ్లోబల్ ఫోరం సో మనకి గ్లోబల్ టైగర్ ఫోరం అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి global tiger forum forum so మనకి సెక్రటరీ జనరల్ సో మనకి సెక్రటరీ జనరల్ ఎవరైతే ఉన్నారో రాజేష్ గోపాల్ అనే వ్యక్తి కమిటీ. సో ఈ కమిటీకి హెడ్ ఇతనేనండి. సో మనకి రాజేష్ సో మనకి రాజేష్ గోపాల్ అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క రాజేష్ గోపాల్ ఇతను ఈ లెవెన్ మెంబర్ కమిటీకి హెడ్. ఇతను ఎవరు అంటే గ్లోబల్ టైగర్ ఫోరం సెక్రటరీ జనరల్గా ఉన్నారు. సో ఇతను సో మొత్తం లెవెన్ సంబంధించి మొత్తం పదకొండు మంది పేర్లు అవసరం లేదండి. ఆ కమిటీకి హెడ్ ఎవరు అంటే ఈ కమిటీకి లెవెన్ మెంబర్ కమిటీకి రాజేష్ గోపాల్. సో ఇటీవల కాలంలో ఈ యొక్క ప్రాజెక్ట్ చీతాకు సంబంధించి ఒక కమిటీని వేసింది కదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఆ కమిటీకి హెడ్ ఎవరు అని అడుగుతారండి. మనం సింపుల్గా రాజేష్ గోపాల్ అని చెప్పేసి గుర్తుంచుకొని సరిపోతుంది. సో అంతకుముందు ఏ చీతాస్ ఎన్ని చనిపోయినాయి, ఎందుకు చనిపోయినాయి, సో వాటిని ఎవరు నేషనల్ పార్కులోకి రిలీజ్ చేశారు ఏంటి అని చెప్పేసి ఆ డేటా అంతా మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. సో దానికి ఈ యొక్క రాజేష్ గోపాల్ కమిటీ యాడ్ చేసుకోండి సరిపోతుంది. అట్ the same time మనం చీతాస్ని నమీబియా నుంచి సౌత్ ఆఫ్రికా నుంచి తెచ్చుకున్నట్లే ప్రపంచంలో ఎక్కువగా టైగర్స్ ఉన్నదండి. సో మనకి టైగర్స్ ఉన్నది ఇండియాలోనే. సో మన ఇండియా నుంచి కూడా ఒక కంట్రీ టైగర్స్ని తీసుకోవాలని చెప్పేసి భావిస్తూ ఉంది. That is Cambodia country అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనం చీతాస్ని ఈ రెండు కంట్రీస్ నుంచి అంటే నమీబియా నుంచి సౌత్ ఆఫ్రికా నుంచి ఎలా తెచ్చామో మన భారతదేశం నుంచి కంబోడియా టైగర్స్ని తీసుకోవాలని చెప్పేసి ప్రపోజల్లో ఉంది. ప్రజెంట్ అది ప్రాసెస్లో ఉందండి. Right. So question for you. So దేశీయంగా చదువుకునే సమయంలో సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల విద్యార్థుల కష్టాలు తీర్చడానికి ఉన్నత విద్యా సంస్థల్లో earn well learn earn well learn అంటే చదువుతూ సంపాదన అనే పథకాన్ని ప్రవేశపెట్టాలని ఏ సంస్థ ప్రతిపాదించింది అని చెప్పేసి అడుగుతున్నారండి. దీనికి కరెక్ట్ సమాధానము యూజీసీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వారు ఈ యొక్క పథకాన్ని ఎర్న్ వెల్ లెర్న్ అనే ఒక యొక్క పథకాన్ని పెట్టడం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వీడియోని చివరి వరకు చూడండి, సొంతగా నోట్స్ తయారు చేసుకోండి. సో మనకంటూ ఒక నోట్స్ ఉంటే ఎగ్జామ్ ముందు ఒకసారి ఆ బుక్ మొత్తం రివిజన్ చేస్తే మనకి ఎక్కువగా గుర్తుంటుంది. So thank you, all the best for your exams.